DF news కి స్వాగతం.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో ఆగస్టు 3 (ఆదివారం) జరగబోయే సిపిఐ 4వ జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి సయ్యద్ జలాలుద్దీన్ పిలుపునిచ్చారు. నారాయణఖేడ్లోని కింగ్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ,మా ఫంక్షన్ హాల్ నుండి కింగ్ ప్యాలెస్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం మహాసభలు ప్రారంభమవుతాయని, ఈ మహాసభలు ప్రజా సమస్యలపై చర్చించేందుకు, పార్టీ బలోపేతానికి మార్గదర్శకంగా నిలవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, ఎమ్మెల్సీ సత్యం పాల్గొననున్నారని తెలిపారు.
రేపు సంగారెడ్డి జిల్లా నాలుగో మహాసభ నారాయణఖేడ్ డివిజన్లో నారాయణఖేడ్ టౌన్లో జరుగుతుంది, కింగ్ గార్డెన్స్లో. ఈ జిల్లాకి మహాసభకి సంగారెడ్డి జిల్లా గ్రామం గ్రామం నుంచి, పట్టణాల గురించి తరఫు నుంచి నాలుగు డివిజన్ ప్రజలు రేపు నారాయణఖేడ్ డివిజన్కి వస్తున్నారు సిపిఐ వాళ్ళు. అదేవిధంగా కాస్కర్ నారాయణఖేడ్ ప్రాంతంలో సానుభూతి పనులు, కార్మికులు కలిసి కట్టుగా రేపు పొద్దుగాల మా రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారు ఇక్కడ 10:30కి చేరుకొని భారీ పెద్ద ఎత్తున ర్యాలీతో పాటు చేరుకొని ఫంక్షన్ హాల్కి దగ్గర వస్తారు. దాని తర్వాత మన మీటింగ్ జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఉన్న కమ్యూనిస్ట్ సోదరులకి, అభిమానులకి అందరికీ మనవి చేయగా ఏంటి అంటే, నారాయణఖేడ్ ప్రాంతంలో బ్యాక్ అవుట్ ప్రాంతంగా ఎన్ని దినాల నుంచి ఉన్నాయి కాబట్టి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎప్పుడు ఇక్కడ మహాసభలు పెట్టలేదు. ఈ మహాసభ తర్వాత ఖచ్చితంగా నారాయణఖేడ్కి అభివృద్ధి చెందాలని మూలల నుంచి ఇక్కడ మహాసభ పెడుతున్నాం. ఆ మహాసభకి మా రాష్ట్ర కార్యదర్శితో పాటు మా ఈటి నరసింహ గారు, అదేవిధంగా వి ప్రకాశ్రావు గారు సిపిఐ సీనియర్ నాయకులు, అదేవిధంగా సిద్దిపేట జిల్లా కార్యదర్శి మందా పవర్ గారు, వీళ్ళందరూ వస్తున్నారు. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా మహాసభకి విజయవంతంగా చేయాలని మీకు మనవి చేస్తున్నా.